టీఆర్ఎస్ పార్టీ సభ్యత్వానికి అనూహ్య స్పందన లభిస్తుందని మున్సిపల్ చైర్మన్ ఎన్సీ రాజమౌళి పేర్కొన్నారు.
టీఆర్ఎస్ సభ్యత్వ నమోదులో భాగంగా గజ్వేల్ మున్సిపాలిటీ పరిధిలోని 2వ వార్డులో ముఖ్య నాయకులతో కలిసి టీఆర్ఎస్ పార్టీ సభ్యత్వ నమోదు కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా చైర్మన్ మాట్లాడుతూ టీఆర్ఎస్ ప్రభుత్వం చేసిన అభివృద్ధిని చూసి స్వచ్ఛందంగా ముందుకు వచ్చి నమోదు చేసుకుంటున్నారని తెలిపారు. టీఆర్ఎస్ ప్రభుత్వం చేసిన పనులు కేజీ టు పీజీ చెప్పుకుంటూ పోతే ఎన్నో అభివృద్ధి పనులు జరుగుతున్నాయని అన్నారు. ఈ కార్యక్రమంలో వార్డు సభ్యురాలు, టీఆర్ఎస్ పట్టణ అధ్యక్షులు గోపాల్ రెడ్డి, సీనియర్ నాయకులు యాదవ్ రెడ్డి, ఐవీఎఫ్ అధ్యక్షులు ఎన్సీ సంతోష్ కుమార్ గుప్తా, వినయ్ రెడ్డి, టీఆర్ఎస్ కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
జనరల్ సెక్రటరీ మన నాగు గారు, అలాగే ఈ గ్రామ పెద్దలు పేరు పేరున గ్రామస్తులు అందరికీ కూడా నమస్కారాలు. ముఖ్యంగా ఈ క్యాసారం గ్రామం రావడం జరిగింది, మీకు అందరికీ తెలుసు. ఎందుకంటే ప్రతి రెండేళ్లకోసారి మన టీఆర్ఎస్ పార్టీ తరఫున సభ్యత్వ నమోదు కార్యక్రమం ఉంటుంది కాబట్టి ఈరోజు మొదటి వార్డు కంప్లీట్ చేసుకుని రెండో వార్డుకు రావడం జరిగింది. క్యాసారంలో ఇంత పెద్ద ఎత్తున మీరందరూ కూడా స్వచ్ఛందంగా వచ్చి మీ సభ్యత్వం అడుగుతున్నారంటే మీ గ్రామంలో పార్టీపై ఉన్నటువంటి పట్టు అనేది, పార్టీపై ఉన్నటువంటి ప్రేమ అనేది ఇక్కడ ఏర్పడుతుంది. ముఖ్యంగా మనం ఇక్కడ ఒకసారి ఆలోచన చేయవలసింది ఏంటంటే, మన గౌరవ ముఖ్యమంత్రి గారు కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు గజ్వేల్కి వచ్చినాక మన గజ్వేల్లో అభివృద్ధి మన కళ్ళ ముందు కనబడుతుంది. ఎందుకంటే ఈరోజు గజ్వేల్లో మనము ఒక 50 ఏళ్ళు ముందుకు పోయినాం. మనము విద్యాపరంగానే కానీ, అటు వైద్యపరంగానే కానీ, రోడ్లే కానీ, మన వ్యవసాయదారులకే కానీ, రైతులకే కానీ ఇవన్నీ కూడా కల్పించినటువంటి ఘనత అందరికీ కూడా మన కేసీఆర్ వచ్చినాకనే తెలంగాణ ప్రజల యొక్క జీవితాలు బాగుపడుతున్నాయి కాబట్టి మన కళ్ళ ముందు కనబడుతుంది. క్యాసారం కేశవుల చెరువు ఇప్పుడు నీళ్లతో నిండున్నది. అదే కొన్ని రోజులు పోతే మనకు కాళేశ్వరం ప్రాజెక్టు ద్వారా ఏడాది పొడుగునా ప్రతి చెరువులో నీళ్లుంటాయి. ఆ తద్వారా రైతులకు ప్రతి ఏడాది కూడా 3 పంటలు పండించుకునే అవకాశం ఉంటుంది. మళ్ళీ ఈరోజు మిషన్ భగీరథ ద్వారా ఇంటింటికి నల్లా నీళ్ళు ఇచ్చేటువంటి ఘనత మన ముఖ్యమంత్రి గారు దక్కుతుంది. అలాగే రైతు బంధు, రైతు బీమా చెప్పుకుంటూ పోతే కళ్యాణ లక్ష్మి, షాదీ ముబారక్, ఇంకా పిల్లలకు కూడా కేజీ టు పీజీ ఉచిత విద్య, ఇవన్నీ చెప్పుకుంటూ పోతే మనకు ఒక 100 ప్రోగ్రాంలు ఇచ్చేటటువంటి ఘనత టీఆర్ఎస్ పార్టీకి ఉన్నది.
సింగరేణిలో జరుగుతున్న కుంభకోణాలపై సిబిఐ విచారణ జరిపించాలని బిఎంఏ సింగరేణి విభాగం అధ్యక్షుడు యాదగిరి సత్తయ్య డిమాండ్ చేశారు.
మందమర్రి మండలం ప్రెస్ క్లబ్.